హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం మన ఇంట్లో చాలా చాలా సింపుల్గా టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అని అంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో వీలాగ్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. సో ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవి అని అంటే, బౌల్లోకి కొద్దిగా ఆయిల్ వేసి టమోటాని బాగా వేంపు చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా రెండింటిని వేయించుకొని అలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఎర్రగడ్డలు, తర్వాత వచ్చేటప్పటికి పచ్చిమిర్చి బాగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా పచ్చి జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా టమోటాని బాగా వేపుకోవాలి. చూడండి, చాలా మెత్తగా అయ్యేంత వరకు ఖచ్చితంగా వేపుకుంటేనే మనకి టమోటా పచ్చడి అనేది చాలా మృదువుగా ఉంటుంది, తినడానికి అన్ని విధాల టేస్ట్ అయితే కలుస్తుంది. కావాల్సినంత ఉప్పు మర్చిపోకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తగినంత ఉప్పు, కొత్తిమీరనైతే వేసుకున్నాము, జీలకర్ర వేసుకున్నాం. సింపుల్ ఇంగ్రీడియంట్ అండి ఇది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. With in two to three మినిట్స్లో అయితే చేసుకునేయవచ్చు. ఇదిగోండి, ఇలా బాయిల్ చేసుకొని తగినంత నీళ్ళు కూడా పోసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళు పోసుకున్న తర్వాత చూడండి, మిశ్రమం ఫస్ట్లో అయితే పెద్దగా ఉండింది టమోటాది. ఉడికిన తర్వాత టమోటా ఉడికించిన తర్వాత చాలా చిన్నగా అయితే అయ్యింది, గమనించారు కదండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా మిక్సీలోకి అయితే ఇదిగోండి, మనము వేపిన పచ్చిమిర్చి, ఎర్రగడ్డనైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత చూడండి, అలా వన్ బై వన్ వేసుకొని బాగా కలబెట్టుకొని తర్వాత దాంట్లో కొద్దిగా చింతపండు ఫ్రెండ్స్, మర్చిపోకూడదు, ఖచ్చితంగా చింతపండు వేస్తేనే మనకు పులుపు అనేది తగులుతుంది. చింతపండు వేసి తర్వాత ఆ ఫోక్ అదేంటి మనమైతే ఇప్పటి వరకు వేపుకున్నాం కదండి, ఆ టమోటా అనేది చూడండి, వీటిని అయితే మనము ఇలా బాయిల్ చేసుకున్నది కాస్త మిక్సీలో అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో అయితే వేసుకుంటున్నారమ్మ. ఇలా అంతా మిక్సీలోకి వేసుకున్న తర్వాత అయితే ఆ మిక్సీలోకి వేసుకున్న మిశ్రమాన్ని మిక్సీకి అయితే వేయాలి. చూడండి, ఇలా బాగా కలిపెట్టుకోవాలి. అది కూడా ఎందుకంటే లోపల మనము ఎర్రగడ్డలు, తర్వాత ఉప్పు అది ఫోక్ చేసి వేస్తున్నాం కదండి, ఆ పోక్ కూడా కలవాలి. తగినంత నీళ్లు వేసుకొని తర్వాత ఇదిగోండి మిక్సీకి అయితే మిక్సీ గిన్నె ఫిక్స్ చేసేస్తున్నారు, మిక్సీకి వేసేస్తున్నారు. ఎక్కువసేపు వేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్, జస్ట్ ఒక వన్ మినిట్ చాలు, వన్ టు టూ మినిట్స్. చూడండి, మిక్సీలోకి వేసిన వెంటనే ఇదిగోండి ఇలా అయితే అయ్యింది చట్నీ, చాలా రుచిగా ఉంది. నెక్స్ట్ మనము సన్న ఎర్రగడ్డలు అయితే వేపి పెట్టుకున్నాం కదండి, ఆ సన్న ఎర్రగడ్డలను అయితే ఆ మిక్సీ జార్లోకి వేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా మిక్సీలోకి వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకొని రుచి అయితే మారుతుంది. రుచి చాలా టేస్టీగా ఉంటుంది. సన్నరగడ్డలు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇలా బౌల్లోకి అయితే తీసుకున్నాము. ఇంకా వెంటనే అయితే సర్వ్ చేసుకుంటున్నాము. తినడానికి అయితే చాలా రుచిగా ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్ అనిపించింది. Thank you, bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుంటాను. మీరు కూడా ఇలా ప్రయత్నించండి. Like, share and subscribe.